మంత్రాలయం మండలం లచ్చుమారి గ్రామం ఎస్సీ శ్మశాన వాటికకు దారి చూపించాలని సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయ్యా, గత ప్రభుత్వంలో కానీ ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వంలో కానీ అక్కడ గ్రామస్తుల్ని అడగగా, అయ్యా అధికారులు వస్ వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారే కానీ ఆ శ్మశాన వాటికకి దారి ఉంది కానీ రోడ్డు మార్గం లేదనికేసని గ్రామస్తులు చెప్తున్నారు. అయ్యా, మంత్రాలయం మండలం ఎంఆర్ఓ గారు గారికి కూడా మేము ఒక విన్నపం చెప్తున్నాం. మంత్రాలయం ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారికి, అయ్యా లచ్చుమారి గ్రామం ఎస్సీ శ్మశాన వాటికకు దారి ఉంది, ఎస్సీ శ్మశాన వాటికి రోడ్డు నిర్మాణం చేయాలని అక్కడ ఉన్న గ్రామస్తుల్ని అడగడం, ఎంత వర్షం వచ్చినా ఎంత వంక వచ్చినా అక్కడ ఎస్సీ శ్మశానం ఎస్సీ శ్మశాన వాటికి వంకలోనే తీసుకొని వెళ్తున్నారు. అయ్యా, ఎస్సీ శ్మశాన వాటికి సపరేట్గా ఎస్సీ నిధుల కింద ఆ రోడ్డు మార్గము మంచి కల్వర్ట్తోన మోరి మంచి రైతులకు ఇబ్బంది కలుక్కోకుండా అక్కడ అందరి నీళ్లు నుంచి ఇక్కడ కాలువలకు వెళ్తున్నాయి. అయ్యా, దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి ఎస్సీ శ్మశాన వాటికకు దారి లేదు. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కానీ అప్పుడు ఉన్న ప్రభుత్వంలో కానీ శాంక్షన్ అయ్యింటే ఆ లెటర్ను కానీ ఆ బిల్లును కానీ పాస్ చేసి అక్కడ ఉన్న గ్రామస్తుల్ని శ్మశానానికి దారి చూపించవలసిన బాధ్యత కూటమి ప్రభుత్వం ఉంది. అక్కడ ఉన్న ఎంఆర్ఓ గారు కానీ, అయ్యా మీరు అక్కడ ఎంఆర్ఓ గారు మీరు మీరు వెంటనే లక్ష్మారి గ్రామానికి శ్మశాన వాటికి దారికి వెళ్ళి వెళ్ళి మీరు అక్కడ ఉన్న గ్రామస్తుల్ని అడిగి తెలుసుకోండి. అక్కడ ఉన్న పరిస్థితి ఎలా ఉందనేది మీకే తెలుస్తుంది. వర్షం వచ్చినా ఎంత వచ్చినా కూడా మనుషుల్ని మనిషి దాకా వర్షం వచ్చినా కూడా శవాన్ని అలాగే తీసుకొని వెళ్తున్నారు. అయ్యా తహసీల్దార్ గారు, మరి అక్కడ ఉన్న లచ్చుమారి గ్రామంలోన సచివాలయం సిబ్బంది కూడా అక్కడికి వెళ్ళి పరిష్కరించండి. అక్కడ దారి ఉందా లేదా అని కనుక్కోండి. అక్కడ దారి ఉంది, ఆ దారికి నిర్మాణము రోడ్డు లేదు. కావున తక్షణమే అక్కడ ఉన్న గ్రామస్తులకి రోడ్డు మార్గంగా వేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. సిపిఐఎంఎల్ ప్రతిఘటన పిఓఎల్ జిల్లా కార్యదర్శి చిన్ని ప్రసాద్.